జగిత్యాల జిల్లా మెట్పల్లి అనుబంధ గ్రామమైన వెంకట్రావుపేట వద్ద లారీ ఆటో ఢీ ఒకరికి గాయాలు, ఆసుపత్రికి తరలింపు. బుధవారం రాత్రి 7 గంటల సమయంలో చెరుకు లారీతో వెళ్తున్న లారీ ఆటో ఢీకొన్న సంఘటనలో డ్రైవర్కు తీవ్ర గాయాలు కావడంతో వెంటనే స్థానికులు అంబులెన్స్లో మెట్పల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కేవలం డ్రైవర్ మాత్రమే ఆటోలో ఉండడంతో పెను ప్రమాదం తప్పిందని స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు.
బండి నంబర్ రావాలి.
ఏ వేడి సార్.
108కి ఫోన్ చేసినప్పుడు ఆటోమేటిక్గా పోలీసులకు పోతుంది కదా, వాళ్ళు అప్పుడే వచ్చిండ్రు.